నమస్తే అండి, welcome to PraveenFx Design. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో యూట్యూబ్ షార్ట్ థంబ్నైల్స్ ఎలా క్రియేట్ చేయాలి అంటే షార్ట్కి కూడా థంబ్నైల్స్ ఉంటాయండి. ఎస్ బై షార్ట్స్కి కూడా థంబ్నైల్స్ ఉంటాయి. థంబ్నైల్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం.
సో బై ఫస్ట్ ఇక్కడ మీరు చూసుకుంటే మాత్రం ఏదైనా ఇమేజ్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నేను గింప్ అనే ఇమేజ్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ తీసుకున్న సేమ్ టెక్నిక్స్ ఏవైతున్నాయో మీరు ఫోటోషాప్లో కూడా యూజ్ చేసుకోవచ్చు బై. సో ఫస్ట్ ఏం చేస్తారంటే కంట్రోల్ అండ్ టైప్ చేయండి బై. నార్మల్గా మీకు ఇక్కడ రెజల్యూషన్ కట్ చేంజ్ కావచ్చు, కొంచెం ఐడియా లేకపోతే ఇట్లా ఇక్కడ మీకు పోర్ట్రేట్ మోడ్ లాగా కూడా వస్తుంది. సో అవి కన్ఫ్యూజ్ ఏం కాకండి. జస్ట్ ఏంటంటే ఇక్కడ విడ్త్ ప్లేస్లో హైట్, హైట్ ప్లేస్లో విడ్త్ ఒకటి చేంజ్ చేయండి. మీకు చూపిస్తాను. ఇక్కడ విడ్త్ నైన్టీన్ ట్వంటీ ఉంది, హైట్ టెన్ ఎయిటీ ఉంది. ఆ నెంబర్స్ రివర్స్ చేయండి బై. సో ఇక్కడ విడ్త్ టెన్ ఎయిటీ చేయండి, హైట్ నైన్టీన్ ట్వంటీ చేయండి. ఇప్పుడు ఓకే కొట్టగానే మీకు వర్టికల్ షార్ట్కి సంబంధించిన ఫ్రేమ్ సైజ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఏదైతే ఇమేజ్ రెడీ చేసుకొని పెట్టుకున్నామో, మామూలుగా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకుంటాం కదా ఫోన్ నుంచి కానీ లేకపోతే వేరే దగ్గర సోర్సెస్ నుంచి, అది ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఫస్ట్ నా ఇమేజ్ అయితే ఇంపోర్ట్ చేసుకున్నాను నేను. నా పిక్చర్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఫస్ట్ కొంచెం డల్గా ఉంది, సో కలర్స్లోకి వెళ్ళేసి లెవెల్స్ కానీ కర్వ్స్ కానీ మీరు ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం బ్రైట్నెస్ పెంచుదాం ఇక్కడ. సో మీకు ఇక్కడ తేడా కనిపిస్తుంది, కొంచెం బ్రైట్ అయింది. మరి టూ ఫాస్ట్ పార్ ఎక్సిడ్ వేయద్దు, జస్ట్ స్లైట్ కర్వ్ ఇంక్రీజ్ చేయండి. సో మీకు ఇక్కడ గ్రాఫ్లో కనిపిస్తుండొచ్చు ఏమేమి ఉందని. సో ఫోటోషాప్లో కూడా సేమ్ ఇలానే ఫీచర్ కూడా ఉంటుంది. ఓకే నొక్కేసేయండి, ఆ ఎఫెక్ట్ అయిపోతుంది. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే స్లైట్గా క్యారెక్టర్ ఏదైతే ఇక్కడ క్యారెక్టర్ అంటే నేనున్నా, నా నా ఫోటో ఉంది కాబట్టి క్యారెక్టర్ కింద కన్సిడర్ చేసుకున్నాము. సో స్కేల్ చేద్దాం కొంచెం. సో స్లైట్గా కొంచెం స్కేల్ చేయండి, మరీ టూ ఎక్సీడ్ కావద్దు. ఈ వర్టికల్ దాంట్లో అడ్జస్ట్ అయ్యేటట్టు లైక్ నార్మల్గా ఇట్లా పెట్టేసినాను, ఇంకొంచెం పెద్దగా చేద్దాము. సో ఇక్కడ మన మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇక్కడ క్యారెక్టర్ బాగానే ఉంది కానీ పైన అడిషనల్గా టాప్ పార్ట్లో ఏం లేదు. So simple and easy method ఏంటంటే మాస్కింగ్ అనమాట. సో బ్యాక్గ్రౌండ్ అంతా తీసేసి బ్యాక్గ్రౌండ్ వేరేది పెట్టుకోవచ్చు. సో అది మనం సెలెక్షన్ ప్రాసెస్ అదో నేను తర్వాత లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ ఏం చేద్దామంటే ఇంకొక లేయర్ తీసుకుందాం. ఇప్పుడు ఆ పై నుంచి కిందికి ఒక గ్రేడియంట్ లాంటిది ఒక ఎఫెక్ట్ అయితే తీసుకోవాలన్నమాట. సో జీకే తీసేసుకుందాం, గ్రేడియంట్ టూల్ యూజ్ చేద్దాం. ఇక్కడ గ్రేడియంట్లో మీకు బై డిఫాల్ట్గా మీకు బ్లాక్ టు వైట్ అని ఉంటుంది.
సో అదే అదే యూజ్ చేసుకుందాం ఇక్కడ. సో గ్రేడియంట్ టూల్ తీసుకొని జస్ట్ టాప్ నుంచి కిందికి డ్రాగ్ చేయండి. వైట్ ఎక్కడ దాకా వస్తుందా లేదా అని చూసుకోండి ఒకసారి. ప్రస్తుతానికి ఇక్కడ మీకు పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అన్న ఇట్లా వస్తుంది కానీ అనేవి కింది దాకా డ్రాగ్ చేయండి. తర్వాత చూద్దాం ఎక్కడ దాకా వస్తుంది ఏంది వస్తుంది అని. మన క్యారెక్టర్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో క్యారెక్టర్తో అవసరం లేదు. జస్ట్ ఏంటంటే మనం అందాజా చేసుకుంటున్నాం ఎక్కడ దాకా వస్తుందని. నెక్స్ట్ టెక్స్ట్ టూల్ తీసుకోండి. నార్మల్గా ఏది టైప్ చేయాలనుకుంటున్నారు, సో నార్మల్గా యూట్యూబ్ షార్ట్ లేకపోతే how to create ఒకటి SHORT THUMBNAIL అనేసి నేను ఒక మ్యాటర్ రాస్తాను. రెండు డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ అనమాట. సో ఫస్ట్ ఏం చేద్దామంటే ఇక్కడ కొంచెం జూమ్ అవుట్ చేసేస్తాను. ఇక్కడ బోల్డ్ క్యారెక్టర్స్ తీసుకోవాలి భయ్. ఇక్కడ నేను నార్మల్గా తీసుకుంటే శాన్ శాన్ సెరిఫ్ బోల్డ్ అన్న ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేసి కలర్ చేంజ్ చేద్దాము. బ్లాక్ కలర్ తీసుకుందాము మనకి కనిపించడానికి కోసమని. తర్వాత మీరు చేంజెస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రెండు డిఫరెన్స్ ఏంటంటే స్మాల్ లెటర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ సెలెక్ట్ చేసి one second caps lock on చేసుకొని మొత్తం క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేయండి భయ్, how to create. So box కనిపిస్తలేదంటే so extra information అయితే ఉందో బాక్స్లోకి వెళ్ళిపోయింది, సెలెక్షన్ ఏరియాలోకి. సో ఇక్కడ ఫాంట్ సైజ్ తగ్గియంగానే బాక్స్లోకి వచ్చేస్తుంది, వన్ ఫిఫ్టీ సరిపోతుంది. సో ఇది చాలా సింపుల్గా ఉంది కదా అనేసి అనొచ్చు. సో దానికి వెళ్దాం, మెల్లమెల్లగా వెళ్దాము. ఫస్ట్ ఏంటంటే how to create అని ఉంది, ఇది పక్కకు పెడదాం. నెక్స్ట్ ఇంకొక టెక్స్ట్ టూల్ యూజ్ చేసి మళ్ళీ ఇంకొకసారి thumbnail అనేసి టైప్ చేద్దాం. Thumbnail ఇక్కడ బోల్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకొని ఫుల్ ఫాంట్ సైజ్ పెంచేసేసుకొని కలరు ప్రస్తుతానికి ఫ్యూచర్లో చేంజ్ చేసుకుందాం, మనకు కనిపించడానికి బ్లాక్ కలర్ అయితే పెట్టినవి. సో ఇది బాగానే ఉంది కదా, లుక్ వైజ్ బాగుంది కదా, మ్యాచింగ్ కూడా అవుతుంది కదా అనేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ అలైన్మెంట్ చూసుకుంటే కొంచెం అవుట్ ఆఫ్ the బార్డర్స్కి వెళ్ళిపోతుంది. అంటే పైన ఫాంట్కి కింద ఫాంట్కి ఈక్వల్గా సెంటర్ అయ్యేటట్టు చూసుకోవాలి మీరు. లేదంటే ఇట్లా గ్రిడ్ లైన్స్ ఉంటాయి, సో మళ్ళీ కొంచెం ప్రొఫెషనల్ కిందికి వెళ్ళిపోతుంది. సో అది తలకాయ నొప్పి కాబట్టి ఇక్కడ సింపుల్గానే how to create thumbnails అన్నా కదా. ఇప్పుడు వావ్ ఫ్యాక్టర్ అంటారు. వావ్ ఫ్యాక్టర్ అంటే ఫాంట్ రివీల్ అయ్యేటట్టు చూపించాలి. సో ఫాంట్ రివీల్ కావాలా, కొంచెం ఎలివేషన్స్ కావాలి అంటే రెండే భయ్. దీంట్లో ఒకటి ఫాంట్ డిఫరెంట్ స్టైల్లో ఉండాలి. లైక్ ఇక్కడ మీకు చూపించేస్తాను ఫాంట్ లిస్ట్ ఇది. సో దీంట్లో చాలా ఫాంట్స్ ఉంటాయి, హెమో బోల్డ్ అనేసి, లేకపోతే ఇక్కడ ఇంపాక్ట్ అని ఇంకొకటి ఉంటుంది, మీకు చూపించేస్తాను. ఇంపాక్ట్ ఇంపాక్ట్ అనేసి ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు కదా, సో ఇది ఇంపాక్ట్ అనేసి ఉంటుంది. సో బోల్డ్ థిక్నెస్ చాలా వస్తుంది ఇది ఇంపాక్ట్ అనే ఫాంట్. సో ఇక్కడ దీన్ని మనం కలర్ చేంజెస్ చేసుకోవచ్చు. లైక్ ఎల్లో కలర్ పెట్టేసినాం అనుకోండి, ఇక్కడ ఎల్లో కలర్ వచ్చేస్తుంది. సో నాకు ఎల్లో కలర్ కొంచెం ఆరెంజిష్ లుక్, లేకపోతే కొంచెం రెడ్డిష్ లాగా రెడ్ వచ్చేటట్టు. సో ఇట్లా కొంచెం ఇంపాక్ట్ వస్తుంది అనమాట. అంటే వావ్ ఈ కలర్ బాగుంది అన్న ఫీల్ అయితే వస్తుంది అనమాట. సో దానికోసం ఈ కలర్స్ యూజ్ చేసుకోవచ్చు మీరు. సో నేను ఏం చేస్తానంటే స్లైట్ ఆరెంజ్ కలర్ తీసుకుంటాను ఇక్కడ. సో ఆరెంజ్ కలర్కి ఏంటంటే దాని కాంబినేషన్ ఉంటుంది. సో దానికి పక్కా ఏం చేస్తారంటే దీనికి మీరు డ్రాప్ షాడో వేయాల్సి వస్తుంది అన్నమాట. ఆరెంజ్ కలర్కి డ్రాప్ షాడో లేకపోతే బ్లాక్ కలర్ పెడితే చాలా బాగుంటుంది. లైక్ ఫిల్టర్స్లోకి వెళ్ళండి, లైట్ అండ్ షాడోస్, మీకు డ్రాప్ షాడో డిఫరెంట్ ఫిల్టర్స్లో మీకు డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ డ్రాప్ షాడో వేయచ్చు పోయి, లైక్ ఇది రేడియస్ పెంచేసి ఒపాసిటీ చేంజెస్ చేసుకోవచ్చు. లేదంటే నేను జనరల్గా నేను నా ఎడిటింగ్లో యూజ్ చేసేది ఏంటంటే లాంగ్ షాడో తీస్తాను. దీంట్లో స్టైల్స్లోకి వెళ్ళేసి ఫేడింగ్ ఫిక్స్డ్ లెంత్ అని పెడతాను, లేకపోతే నార్మల్గానే ఫేడింగ్ అని పెట్టేసేసి కలర్స్ బ్లాక్ అండ్ దీని మిడ్ పాయింట్ కానీ తగ్గించేస్తాను, మిడ్ పాయింట్ ఇట్లా. లేకపోతే ఇంకొంచెం ప్రొఫెషనల్గా కావాలి అంటే ఇట్లా ఫేడింగ్ ఫిక్స్ లెంత్ అని. సో ఫిల్టర్స్లోకి వెళ్ళేసి మీరు చాలా ఎక్స్పెరిమెంట్ అయితే చేయాల్సి వస్తుంది. సో ఇది త్రూ ప్రాక్టీస్ చేస్తేనే ఇవన్నీ కూడా మీకు అలవాటు అవుతాయి. సో మీరు కంపల్సరీ ప్రాక్టీస్ అయితే చేయాల్సిందే. మనం ఎంత కావాలనుకున్నా కానీ ఫస్ట్ అయితే అట్లీస్ట్ బేర్ మినిమం ఇట్లాంటి థంబ్నైల్స్ మీరు ఒక పది పదిహేను చేయాల్సి వస్తుంది. How to create thumbnails అని పెట్టినా కదా. సో ఇక్కడ ఒకటి మిస్ అయినా నేను, ఏది మీకు అర్థం తెలిసింది, ఇక్కడ యూట్యూబ్ అని మిస్ అయినా. సో ఇక్కడ యూట్యూబ్ షార్ట్స్ అని మనం సపరేట్ ఇంకోటి పెట్టుకోవచ్చు. సేమ్ అదే ఇంపాక్ట్ ఫాంట్ ఉంది కదా, సో అదే యూజ్ చేసుకోవచ్చు. అండ్ కింద నా క్యారెక్టర్ని కొంచెం కిందికి జరుపుకుందాము, మూవ్ టూల్ తీసేసుకొని కిందికి జరిపేసుకుందాం మెల్లమెల్లగా. అండ్ ఇక్కడ ఇది సేమ్ ఇంపాక్ట్ అదే యూజ్ చేద్దాం, కానీ ఈసారి చిన్నగా యూజ్ చేద్దాం. చిన్న న్యూ లేయర్ తీసుకొని దాని మీద మీరు ఏం చేస్తారంటే భయ్ ఇక్కడ కూడా మీరు కావాలంటే సేమ్ అదే ఇంపాక్ట్ ఫాంట్ యూజ్ చేసుకోవచ్చు. చూసా నేను దీనికి ఏది సెట్ అవుతుందని కలర్స్ కాడ. సో కొంచెం ఎల్లోయిష్ కలర్ యూజ్ చేసి చూద్దాం, కొంచెం డార్క్ లాంటిది ఎల్లోయిష్ కలర్ యూజ్ చేద్దాం. సింక్ అవుతుందా? సో సింక్ కాదు. సో ఇంపాక్ట్ అనే బ్లాక్ పెట్టేసేద్దాం భయ్.
ఇంపాక్ట్ తీసుకుందాము, బోల్డ్నెస్ తీసేద్దాము. అండ్ ఇక్కడ దీంట్లో డైరెక్ట్ బ్లాక్ కాదు కానీ కొంచెం లైట్ బ్రౌనిష్ బ్లాక్ అంటారు కదా, సో ఆ బ్రౌనిష్ లాంటి కలర్ అయితే తీసుకుందాం. ఎస్, ఇది బాగా కనిపిస్తుంది యూట్యూబ్ షార్ట్ అని. ఓకేనా? ఇక్కడ ఫాంట్ సైజ్ నేను పెంచుతున్నాను, మీకు చాలామందికి అర్థం కాకపోతే ఇట్లా ఇక్కడ మీకు టాప్ కార్నర్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫాంట్ సైజ్ కానీ ఇక్కడ సైజ్ కానీ ఫాంట్ సైజ్ పెంచుతున్నాను. And how to create YouTube short thumbnails అని ఇక్కడ పెట్టినా కదా భయ్. నెక్స్ట్ ఏంది? సో నెక్స్ట్ ఏంటంటే మన క్యారెక్టర్ ఉన్నాడు కదా, సో క్యారెక్టర్ని కొంచెం టాప్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకు మెయిన్ కావాల్సి మన క్యారెక్టర్ అన్నమాట. సో క్యారెక్టర్ వచ్చేసింది. ఇక్కడ ఏముందన్న అంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఉందన్నమాట. సో క్యారెక్టర్ యొక్క బ్యాక్గ్రౌండ్ తీసేయాలి. సో సెలక్షన్ టూల్ తీసుకుందాం, పెన్ టూల్ అనుకోవచ్చు మీకు ఫోటోషాప్లో. గిమ్లో వచ్చేసరికి అయితే బి టూల్ ఉంటుంది షార్ట్ కట్కి, అండ్ ఫోటోషాప్లో పి అనుకుంటా. సో ఇది సెలక్షన్ ప్రాసెస్. నేను ఏమంటారు దెబ్బ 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 రఫ్ సెలక్షన్స్ అంటారు కదా, సో ఈజీగా దెబ్బ దెబ్బ అయిపోయేటట్టు రఫ్ సెలెక్షన్ తీసేస్తున్నాను. మీరు ఏంటంటే ఆ ఆగమాగంలో పోయి నాలాగా తీసుకోకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పాలి. ఇది చాలామంది ఎడిటర్స్ కానీ లేకపోతే క్రియేటర్స్ కానీ చాలామంది చెప్పరు. కొన్ని కొంతమంది ఏం చేస్తారంటే ఇది ఎడిటింగ్ కోసం కొంచెం స్పీడప్ కోసం అని చెప్పేసి, అరే సెలెక్షన్ పోయింది. సో ప్రాబ్లం మళ్ళీ ఒకసారి చూద్దాం. కొంతమంది ఏం చేస్తారంటే ఎడిటింగ్ కోసం అని చెప్పేసి కొన్ని సపరేట్ మౌసెస్ ఉంటాయి, లేకపోతే మీకు కొంచెం స్పీడ్ సెలెక్షన్ కోసం అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే గేమింగ్ మౌస్లను కూడా యూజ్ చేస్తారనమాట. రెండు మౌసులు యూజ్ చేస్తారు. ఎడిటింగ్ పర్పస్ కోసం ఒక మౌస్, గేమింగ్ కోసం అనేసి ఇంకొక మౌస్ అయితే యూజ్ చేస్తారు. సో అది కూడా ఒక పాయింట్ మీరు చెక్ చేసుకోవాలి. సో గేమింగ్ మౌస్తో పాటు కూడా ఎడిటింగ్స్ చేయొచ్చు, కానీ ఏంటంటే కొంచెం ట్రిక్కీ ఏంటంటే ఆ సెన్సిటివిటీ ఏదైతే ఉంటుందో డిపిఐ సెన్సిటివిటీ అదొక్కటి మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ మల్టిపుల్ టైమ్స్లో zoom in and zoom out ఎక్కువ చేయాల్సి వస్తుంది. అండ్ మేము నార్మల్గా ఏం చేస్తామంటే నాలంటోడు అయితే ఇట్లా కర్వ్డ్ సర్కిల్స్ ఉంటాయి, ఇట్లాంటి కాడికి ఏమంటారు షార్ట్ కట్ టెక్నిక్స్ యూజ్ చేసేస్తాము. లైక్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అండ్ ఇక్కడ ఈ యాంకర్ పాయింట్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి వెళ్ళి కంట్రోల్ హోల్డ్ చేసి డ్రాగ్ చేస్తే అక్కడికి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. సో ఇది మన one of the best benefits అంటాను. ఈ ఏమంటారు పెన్ టూల్తోనే ఇట్లా షార్ప్ కర్వ్స్ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే కూడా ఎక్కి వెళ్ళచ్చు. కానీ ఏంటంటే గింప్లా కంట్రోల్ జెడ్ కొడితే ఇది సెలెక్షన్ మొత్తం బిస్కెట్ అయిపోతుంది. మీ ఫోటోషాప్లో అటు ఉండదు, ఒక స్టెప్ మీరు బ్యాక్ వెళ్ళచ్చు అనమాట. సో కొన్నిట్లా కొన్ని సాఫ్ట్వేర్స్లో అక్కడ అది బెనిఫిట్ ఉంటే కొన్ని సాఫ్ట్వేర్స్లో ఇక్కడ ఇది బెనిఫిట్ ఉంటుంది. సో సాఫ్ట్వేర్ని బట్టి ఉంటుంది. అందుకే నేను క్రాస్ ప్లాట్ఫామ్ సాఫ్ట్వేర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను, కొంచెం ఈజీగా స్టెబిలిటీ కూడా ఉంటుంది అనేసి అయితే. అంటే నా వర్క్లో కోసం కంపల్సరీ నేను క్రాస్ క్రాస్ ప్లాట్ఫామ్ సాఫ్ట్వేర్స్ని యూజ్ చేస్తున్నా కాబట్టి మీరు కూడా ఇదే యూజ్ చేయండి అనేసి అయితే కూడా చెప్తలేను. సో మనకి ఇక్కడ మన క్యారెక్టర్ యొక్క సెలెక్షన్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏం చేద్దాం, మాస్క్ ఇచ్చేసేద్దాం. బ్లాక్ వైట్ ఒపాసిటీ మాస్క్, తర్వాత దీంట్లో వైట్ ఫిల్ చేస్తే మాస్క్లో రివీల్ అయిపోయింది. Control shift A and M two నొక్కగానే ఇక్కడ మనకి క్యారెక్టర్ యొక్క బ్యాక్గ్రౌండ్ వచ్చేసింది. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇంతకుముందుకు బాగుంటే కన్నా ఇప్పుడేంది ఇట్లా అయిపోయింది అన్న అంటే మన క్యారెక్టర్ యొక్క వెనకాల ఏం లేదు, ఫాంట్ కానీ అవి ఇటు కానీ ఏం లేదు, గ్రేడియంట్ యూజ్ చేసి చేసినాం కదా. సో నెక్స్ట్ ఏం చేద్దామంటే సింపుల్గా ఏం లేదు, సింపుల్ అండ్ easy method ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉంటే ఇట్లా బ్యాక్గ్రౌండ్ గ్రేడియంట్ కానీ ఏమైనా ఉంటే ఇట్లా మన క్యారెక్టర్ యొక్క వెనకాల వేసేద్దాం. సో అది చూద్దాం ఒకసారి. చూసుకోవచ్చు, నా దగ్గర రెండు బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి. ఒకటేమో గ్రిడ్ బ్యాక్గ్రౌండ్ ఒకటి ఒకటి ఉంది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ సెకండ్ ఇది ఏంటంటే కలర్ బ్యాక్గ్రౌండ్. సో రెండు కూడా మీకు అప్లై చేసి చూపించేస్తాను. సో సింపుల్గా ఏం లేదు, స్కేల్ చేసేసేయండి. గ్రిడ్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో మీకు ఇక్కడ అప్లై అయిపోతుంది. ఇది డిజేబుల్ చేసేస్తున్న లేయరు. అండ్ ఇంకొకటి ఏంటంటే నార్మల్గా ఇది. సో మీరు అనొచ్చు అన్న అది రొటేషన్ చేయొచ్చు కానీ అంటే మళ్ళీ తర్వాత ఏమైనా యూజ్ అయితే అప్పుడు చూసుకోవచ్చు కదా. పైగా ఇంకోటి మన క్యారెక్టర్ కనిపిస్తలేడు కదా అంటే జస్ట్ ఏం లేదు, లేయర్స్ డ్రాగ్ చేయండి. ఇక్కడ లేయర్ ప్యానల్లో డ్రాగ్ చేసేసేయండి అన్నిటికంటే కిందికి, ఎందుకంటే మన ఇన్ఫర్మేషన్ మొత్తం కింద ఉంది కదా. సో అవన్నిటి కిందికి రెండు ఇమేజెస్ ఏవైతే డ్రాగ్ చేసినాక ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది ఎట్లా సిచ్యువేషన్ ఉంది, ఏంది కథ అని. ఇక్కడ మీకు గమనిస్తే గ్రిడ్ది కొంచెం పర్లేదు అనిపిస్తుంది. సో గ్రేడియంట్ వచ్చేసరికి కొంచెం తేడాలాగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏం చేద్దామంటే మనకి ఇక్కడ లేయర్ చూసినాం కదా గ్రేడియంట్ది, దాన్ని కొంచెం ఒపాసిటీ లేకపోతే ఇట్లా ఇది ఇట్లా ఒపాసిటీ తగ్గించి చూడాలి ఇక్కడ. ఓకే, లేయర్ దాన్ని ఒపాసిటీ తగ్గియాలా లేకపోతే ఇట్లా మనం ఇక్కడ ఇది ఏమంటారు ఇది ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు, లైక్ మాస్క్ యూజ్ చేసుకోవచ్చు, దాన్ని ఫాంట్ ఫాంట్ అనేది చేంజ్ చేయొచ్చు, లేకపోతే ఇట్లా స్కేల్ రొటేషన్ ఇక్కడ గ్రిడ్ ఎక్కువ కనిపిస్తుంది కదా మనకి, లేకపోతే గ్రిడ్ కూడా తీసే చూద్దాం. సో గ్రిడ్ది స్కేల్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఏం చేద్దామంటే దీన్ని రొటేట్ చేసి చూద్దాం ఒకసారి. Rotation, yeah, and once again scale.
ఓకే, ఇప్పుడు గ్రిడ్ ఇది ఒపాసిటీ తగ్గించి చూద్దాం. ఇప్పుడు బాగుంది. అండ్ మన వైట్ ఉంది కదా, దాన్ని కూడా స్లైడ్గా కొంచెం పైకి మూవ్ చేసేద్దాము. ఇప్పుడు ఇది క్లియర్గా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. How to create YouTube shorts అని. ఇది కొంచెం స్కేల్ చేద్దాం ఒక్కసారి, గ్రేడియంట్ ఇది ఈజీగా కవర్ అయ్యేటట్టు. సో బాగుంది కదా. సో ఇలా thumbnail ఏదైతే చేసినామో దీన్ని మనము ఎక్స్పోర్ట్ చేసేసుకుందాం. ఎక్స్పోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కాడికి వెళ్ళేసి ఫార్మాట్ ఏదైతే ఉందో J P G format better. So J P G ఫార్మాట్లో ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, షార్ట్ కట్ అనే ఒక వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ యూజ్ చేసుకున్న. ఇది కూడా క్రాస్ ప్లాట్ఫామ్ అనమాట, లైక్ లినక్స్, విండోస్, మ్యాక్లో కూడా రన్ అయిపోతుంది, అందుకే యూజ్ చేస్తున్నాను నేను. మీరు ప్రీమియర్ ప్రో కానీ, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ కానీ, డావిన్సీ రిజాల్వ్ కానీ, లేకపోతే కేడెన్ లైవ్ కానీ, different different video editing softwares ఉంటే దాంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. లైక్ ఫిల్మోరాలో కూడా సేమ్ ఇదే టెక్నిక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఏం లేదు భయ్, ఆల్రెడీ నేను ఒక వీడియో క్లిప్పింగ్ ఏదైతే ఉందో భయ్ యాడ్ చేసుకున్నా, దీన్ని ఒక ట్రాక్ వీడియో ట్రాక్లో యాడ్ చేసినాను. దాని తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే భయ్, ఇప్పుడు ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనం దీన్ని ఫుల్ స్కేల్ చేసుకుందాం భయ్. ఫిల్టర్స్కి వెళ్దాము. నార్మల్గా ప్రతిదానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఫిల్టర్స్ యాడ్ చేయాల్సి వస్తుంది. స్కేల్ ఫిల్టరు అంటే ట్రాన్స్ఫార్మ్ ఫిల్టర్ అన్నమాట. సో ట్రాన్స్ఫార్మ్ ఫిల్టర్ యాడ్ చేసేసుకొని అలైన్ చేసేసుకుందాం టాప్ మొత్తం వచ్చేటట్టు. ఓకేనా, ఇది మొత్తం వచ్చేస్తుంది.
నమస్తే, welcome to PraveenFx Design. So ఇవాళ వీడియో వచ్చేసరికి ఏదైనా యూట్యూబ్ షార్ట్స్ ఉన్నాయి కదా, దానికి thumbnails ఎలా చేయాలో వీడియో ఏదైతే చేస్తున్నామో ఆ ఫుల్ వీడియో ఒకసారి చెక్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్లో ఉంది.
ఓకేనా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇదంతా సౌండ్ ఉంది. దీని తర్వాత ఏం లేదు నాకు ఎక్స్ట్రా. సో దాన్ని కట్ చేసేద్దాం by. Different different tools different different ఉంటాయి. నేను ఇక్కడ కట్ చేసేసి మిగతా డిలీట్ చేసేస్తున్నా. సో స్టార్టింగ్లో కూడా కొంచెం గ్యాప్ ఉంది, సో అది కూడా కట్ చేసి డిలీట్, అంతే. సో ఇది మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ మనది లుక్ బాగుంది కానీ కొంచెం డల్లుగా ఉంది. సో దానికి ఏం చేస్తారంటే కొంచెం బ్రైట్నెస్ పెంచుదాం బై. ఫిల్టర్స్లోకి వెళ్ళి బ్రైట్నెస్ ఫిల్టర్ ఉంటుంది. సో బ్రైట్నెస్ ఫిల్టర్ అడ్జస్ట్ చేసి one ten or one five, first అయితే వన్ టెన్ పెట్టి చూద్దాము వన్ టెన్ ఫిల్టర్ ఎట్లుంటుందని బ్రైట్నెస్ లెవెల్. సో ఎగ్జాక్ట్గా చూసుకుంటే నాకు one one forty or one thirty five మధ్యలో కొంచెం కనిపిస్తుంది. వన్ థర్టీ ఫైవ్ ఇది కనిపిస్తుంది కదా. నేను ఫిల్టర్ డిజేబుల్ చేసినాక ఇట్లా డల్ కలర్ ఉంది. ఒక పని చేస్తాను దీన్ని, ఇది అవుట్పుట్ వేరియంట్. సో ఇక్కడ ఫిల్టర్ ఆఫ్ చేసినాం బ్రైట్నెస్. సో తేడా కనిపించింది కదా. సో బ్రైట్నెస్ ఫిల్టర్తో బెనిఫిట్ ఏంటంటే ఇంకొంచెం గ్లో అనేది వస్తుంది.
ఓకేనా. సో మోస్ట్లీ ఇది ఎక్కువ యూజ్ చేస్తారు. దాని ఇక్కడ thumbnail ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే యాడ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ ఇంకొక లేయర్ యాడ్ చేసుకోండి. నార్మల్గా అయితే దీంట్లో రైట్ క్లిక్ చేసేయచ్చు. తర్వాత track options, add video track అని ఉంటుంది. ఇంకొకటి వీడియో ట్రాక్ అయిపోతుంది. డిఫరెంట్ డిఫరెంట్లో డిఫరెంట్గా ఉంటుంది. సో మనం తయారు చేసిన thumbnail ఉంది కదా భయ్, ఆ thumbnail ఈ వీడియో ట్రాక్ పైన యాడ్ చేయాలన్నమాట. సో ఒక్క సెకండ్ ఒక లేకపోతే ఒక బిట్ లాంటిది పెట్టుకోండి. లైక్ ఎట్లా అంటే
షార్ట్స్ ఉన్నాయి కదా, దానికి thumbnails ఎలా చేయాలో
సో ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది కదా, మెసేజ్ ఏంది షార్ట్స్ thumbnail.
దానికి thumbnails ఎలా చేయాలో
సో దానికి గ్యాప్ మధ్యలోనే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ
దానికి thumbnails shorts ఉన్నాయి కదా.
thumbnail అన్న నేను సో thumbnail అన్న వర్డ్ దగ్గరనే నేను ఈ ఇమేజ్ని పెట్టేస్తున్నా. సో షార్ట్స్కి how to create YouTube shorts thumbnail అని. సో ఇక్కడ కొంచెం ఎడ్జ్ కరెక్ట్గా లేదనిపిస్తుంది. సో నేను ఏం చేస్తానంటే ఫస్ట్ స్లైట్గా ఫిల్టర్ తీసుకొని కొంచెం పెద్దగా ఏం లేదు, స్లైట్గా లైక్ ఎంత ఇక్కడ ఫిల్టర్స్లో మీకు ఉంటుంది వన్ టెన్ ఉంది. సో వన్ టెన్ కాదు one zero five scale size అయితే కొంచెం పెంచిన బార్డర్స్ కొంచెం అని. అండ్ ఇక్కడ డ్యూరేషన్ కూడా పెద్దగా పెట్టకండి, జస్ట్ ఏంటంటే లైక్ వన్ సెకండ్ ఇక్కడ చూసుకోవచ్చు సిక్స్ ఉంది, సిక్స్ రెండు రెండు సెకండ్లు పోయి అంతే, హాఫ్ సెకండ్ కూడా సరిపోతుంది, హాఫ్ సెకండ్ అంతే. మీరు ఎక్స్ట్రా డిలీట్ చేసేసేయండి,
thumbnails ఎలా చేయాలో.
ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోవాలి అంతే. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే డైరెక్ట్ మీరు అప్లోడ్ చేయడము. ఫోన్లో నుంచి అప్లోడ్ చేసేటప్పుడు ఈ ఇమేజ్ వచ్చేటట్టు చూసుకోండి. అప్లోడ్ చేసినాక మీకు ఆప్షన్ వస్తుంది. అప్లోడ్ చేసేటప్పుడు ఈ ఇమేజ్ ఏదైతే మనము ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో యూజ్ చేసినాం కదా, ఆ ఇమేజ్ ఇక్కడ క్రియేట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది సింపుల్గా చెప్పుకోవాలంటే క్రాస్ పైప్ లైన్లా కూడా అనుకోవచ్చు, పైప్ లైన్ వర్క్ అంటారు. ఒక సాఫ్ట్వేర్ నుంచి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసేసుకొని ఇంకో సాఫ్ట్వేర్లోకి వెళ్ళి ఇంపోర్ట్ చేసుకొని దాన్ని సిమిలర్గానే ఉంటుంది, ఎగ్జాక్ట్ అయితే కాదు కానీ సిమిలర్ వర్కే. దాని తర్వాత ఇక్కడ ఎక్స్పోర్ట్ మీకు అంతా తెలిసిందే. సో ఇది ఎక్స్పోర్ట్ చేసి చూడండి. సో ఒకవేళ గిట్లా మీరు యూట్యూబ్లో నా షార్ట్ చూస్తే గిట్లా పోయి మెయిన్ వీడియో చూడండి, మెయిన్ వీడియో చూస్తే ఇట్లా ఒకసారి షార్ట్ వీడియో కూడా ఎలా ఉందో చూసి ఒకసారి అప్డేట్ అయితే చేయండి. నేను ఎక్స్పోర్ట్ చేసి రెండు వీడియోలు అప్లోడ్ చేసి చూస్తాను. రెండింటికి సంబంధించిన మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్ అయితే చేయండి భయ్.
సో ఫ్రెండ్స్, SHORT thumbnail అయితే చూసారు కదా. మీరు ఇమేజ్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే గింపు యూజ్ చేసినాను. రెజల్యూషన్స్ కానీ లేయర్ సిస్టమ్ కానీ మీరు దేంట్లోనే యూజ్ చేసుకోవచ్చు. సింపుల్ అండ్ easy method మీకు చూపించినాను. నచ్చింది, మంచిగా అనిపించింది అంటే పోయి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.